తెలుగు జాతి ఖ్యాతిని, ప్రత్యేకతను, గొప్పతనాన్ని దశ దిశలా అంతర్జాతీయ స్థాయిలో చాటి చెప్పిన మేరుగ రణధీరుడు, కారణ జన్ముడు, మహానుభావుడు, బహుభాష కోవిదుడైన దివంగత భారతదేశ మాజీ ప్రధాని శ్రీ పివి నరసింహారావు గారి 104వ జయంతి నేడు. ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన ప్రధానమంత్రిగా భారతదేశానికి బాధ్యతలు వహిస్తున్న సమయంలో భారతదేశం ఆర్థికంగా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్న సమయంలో ఆయన తన అపర చాణక్య నీతిని ఉపయోగించి భారతదేశంలో ఆర్థిక సంస్కరణను ప్రవేశపెట్టి ఆ ఆర్థిక గడ్డు పరిస్థితి నుంచి భారతదేశాన్ని బయటపడేసిన ధీరోదత్తుడు, 14 భాషల్లో ప్రావీణ్యం పొందిన పివి నరసింహారావు గారు. అమర్ రహే, అమర్ రహే దివంగత పివి నరసింహారావు.